ఓం శాంతి. 30 నవంబర్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సత్యమైన స్నేహిగా అయ్యి అన్ని భారాలను బాబాకిచ్చి ఆనందాన్ని అనుభవం చేసేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాబా నయనాలలో ఇమిడి ఉన్న ఆత్మను. నేను బాబా హృదయానికి సమీపంగా ఉన్నాను. నేను నిశ్చింత చక్రవర్తిని. నా ముఖంపై అవ్యక్త స్థితి యొక్క మెరుపు కనిపిస్తూ ఉంది. నేను బాబా సమానంగా అయ్యేందుకు శ్రేష్ఠ పురుషార్థం చేసే శ్రేష్ఠ ఆత్మను. నేను బాబా మెడలో వేయబడే మాలలోని మణిపూసను. బాప్దాదా నాకు స్నేహాన్ని మరియు సకాష్ను ఇస్తున్నారు. హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను మరియు హృదయపూర్వకమైన అభినందనలను ఇస్తున్నారు. నేను బాబా స్నేహంలో మైమరచిపోయి ఉన్నాను, లవలీనమై ఉన్నాను. ఏ రకమైన శ్రమైనా నాకు మనోరంజనం రూపంలో అనుభవం అవుతుంది. నేను స్వతహాగానే దేహభానము నుండి, దైహిక సంబంధాల ధ్యాస నుండి, దైహిక ప్రపంచపు ధ్యాస నుండి అతీతంగా ఉంటాను.
బాబా స్నేహం కారణంగా అసంభవాన్ని కూడా సహజంగా సంభవం చేస్తాను. పర్వతం వంటి సమస్యను కూడా దూది పింజం సమానంగా అనుభవం చేస్తాను. రాయిని కూడా నీరులా అనుభవం చేస్తాను. సదా నా మస్తకంపై, తలపై బాబా యొక్క సహయోగం మరియు స్నేహం అనే చేతిని అనుభవం చేస్తాను. నేను బాబా యొక్క ఛత్రఛాయలో ఉన్నాను. నేను నిశ్చయబుద్ధి, నిశ్చింత ఆత్మను. ఏ సమస్య వచ్చినా, ఏ పరీక్ష వచ్చినా అది తప్పకుండా వెళ్ళిపోతుంది. కానీ నేను మాత్రం ఎందుకు, ఏమిటి అనే వలలో చిక్కుకోను. నేను నా భారాన్నంతటినీ బాబాకిచ్చేశాను. నేను, నాది అనే దానిని విడిచిపెట్టేశాను. నేను ట్రస్టీను. బాధ్యతనంతా బాబాకిచ్చేసి నేను స్వయం హృదయంలో బాబాకు సత్యమైన బిడ్డగా ఉంటాను. నేను భారం నుండి ముక్తునిగా ఉన్నాను. నా జీవితంలో శ్రమ అనే నామరూపాలు తొలగిపోయాయి. నేను ప్రేమలో ఉంటాను. సదా ఆనందంలో ఉంటాను. నేను సంతుష్టంగా ఉంటాను మరియు సంతుష్టపరుస్తాను.
ఎంతెంతగా సమయం సమీపంగా వస్తూ ఉందో అంతంతగా బాబాకు నేను సమీపమవుతున్నట్లు అనుభవం చేస్తున్నాను. ఎంతెంతగా నేను బాబాకు సమీపమవుతున్నానో అంతంతగా సమయము సమాప్తి వైపు వెళ్తుంది. నేనే పూర్వజాత్మను, నేనే పూజ్యాత్మను. నేను విశ్వ కళ్యాణ కార్యాన్ని సంపన్నం చేస్తున్నాను. నా దృఢత దృఢంగా అవుతుంది. నా దృఢ ప్రతిజ్ఞ ద్వారా ప్రత్యక్షత జరుగుతుంది. నేను యోగయుక్త, యుక్తియుక్త, రహస్యయుక్త ఆత్మను. సదా స్నేహసాగరంలో లవలీనమై ఉన్నాను. నేను సదా బాబాతో పాటు ఉండే ఆత్మను. ఓం శాంతి.